సూపర్ స్టార్ Mahesh Babu మరో 2 ఏళ్ల వరకు సినీ జనాలకు, తన అభిమానులకు కనిపించే ఛాన్సే లేదు. పూర్తిగా రాజమౌళి తీసే సినిమాకు, ఆ మూవీ సెట్కే పరిమితం కాబోతున్నాడు. ఓ రకంగా హౌస్ అరెస్ట్ లాంటి సెట్ అరెస్ట్గా దీన్ని మనం భావించవచ్చు. గుంటూరు కారం మూవీ విడుదలయ్యే ఏడాది అవుతుంది. అయినా ఇంకా రాజమౌళి సినిమా మొదలు కాలేదు. డిసెంబర్ ఎండింగ్కి సర్ప్రైజ్ అన్నారు. తర్వాత కాదు, జనవరి 2కి ఇంకేదో గుడ్ న్యూస్ అన్నారు. కట్ చేస్తే అసలు ఆట డిలే అవుతూనే ఉంది. 2027 కంటే ముందు ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టు విడుదల మాత్రం సాధ్యం కాదని తేలింది. పుష్ప 2 హిట్ అయినా కానీ వివాదం వల్ల సైలెంట్ అయిన బన్నీ మరో 2 ఏళ్లు సైలెంట్ గానే ఉండాల్సి వచ్చేలా ఉంది. 2027లోనే సూపర్ స్టార్ Mahesh Babu, ఐకాన్ స్టార్ Allu Arjun కి ఫ్రీడమ్ దక్కేలా ఉంది.
బాహుబలి రాకముందు కూడా పాన్ ఇండియా ట్రెండ్ ఉండొచ్చు, కానీ రాజమౌళి పుణ్యమాని బాలీవుడ్ బౌండరీస్ బద్దలైంది బాహుబలితోనే. బాహుబలి 2 రిలీజ్కు ముందు వరకు కట్టప్ప ఎందుకు బాహుబలిని చంపాడన్న ప్రశ్న నార్త్ ఇండియాలో ఓ వేవ్ను క్రియేట్ చేసింది. ఓ తెలుగు సినిమా కోసం దేశం మొత్తం ఎదురు చూసేలా చేసింది. ఇలాంటివి మరే పాన్ ఇండియా మూవీలకు జరగలేదు. బాహుబలి రెండు భాగాలు సౌత్ నార్త్ సినిమాల మార్కెట్ మధ్య గ్యాప్ను చెరిపేశాయి, ట్రెండ్ సెట్ చేశాయి. ఆ దారిలో నడిచే కేజీఎఫ్, పుష్ప, సలార్, కల్కి, పొన్నియిన్ సెల్వన్ ఇలా డజన్ల కొద్దీ పాన్ ఇండియా ప్రయోగాలు వచ్చాయి. నార్త్ మార్కెట్ని క్యాష్ చేసుకునే ప్రయోగాలు జరిగాయి. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్తో పాన్ వరల్డ్ మార్కెట్ అని చెప్పలేం, కానీ గ్లోబల్గా మాత్రం ఇండియన్ సినిమా మీద అందరి కన్ను పడేలా చేశాడు రాజమౌళి. కట్ చేస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్లే పనిలో ఉన్న తను బాహుబలితో ట్రెండ్ సెట్ చేసి 10 ఏళ్ళు అవుతున్న సందర్భంలో ఇక పాన్ వరల్డ్ను షేక్ చేసే పనిలో బిజీ అయ్యాడు. బేసిక్గా బ్లాక్ బస్టర్లు, హిట్లతో పోలిస్తే చరిత్రను సృష్టించే సినిమాలకు కొంత టైం పడుతుంది. పాన్ ఇండియా మార్కెట్ని, ట్రెండ్ని సెట్ చేసినంత ఈజీగా పాన్ వరల్డ్ మార్కెట్ని క్యాప్చర్ చేయడం తేలిక కాదు. అలాని అదే అసాధ్యం కూడా కాదు. చిన్న దేశం దక్షిణ కొరియా అందుకు మంచి ఉదాహరణ. చిన్న మార్కెట్లో ఉన్న కొరియన్ మూవీలు, సిరీస్లు వరల్డ్ వైడ్గా ఫేమస్ కాబట్టి తెలుగు సినిమా పాన్ వరల్డ్ మార్కెట్ని క్యాప్చర్ చేయడం అసాధ్యమేం కాదు. అందుకే మహేష్ బాబుతో తను తీసే సినిమాని 1000 కోట్లతో రెండు భాగాలుగా ప్లాన్ చేశాట. ఆల్రెడీ హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా, అలానే ఇండోనేషియా లేడీ చెల్సియాతో పాటు హాలీవుడ్ హీరో క్రిస్ హెమ్స్వర్త్ను కూడా తీసుకుంటున్నాడు. చాలా పెద్దదనే ప్రాజెక్ట్ని ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. అది కూడా రెండు భాగాలుగా. బేసిక్గా రెండు భాగాలతో బాహుబలి మూవీ తీసి ట్రెండ్ సెట్ చేసిన జక్కన్న మళ్ళీ రెండు భాగాలతో పాన్ వరల్డ్ ట్రెండ్ సెట్ చేసే పనిలో ఉన్నాడు. బాహుబలి వచ్చి 10 ఏళ్ళు అవుతుండడంతో సో మళ్ళీ ట్రెండ్ మార్చే దశాబ్దం షురు అనేస్తున్నారు. 1850 కోట్ల వసూళ్లను మించేలా 5000 కోట్ల మార్కెట్కి ఎసరు పెడుతున్నాడు రాజమౌళి. 2027లో మహేష్ బాబు మూవీ మొదటి భాగం, 2028లో రెండో భాగం వచ్చేలా ప్లాన్ చేశారు. సో 1850 కోట్ల రికార్డుని బ్రేక్ చేయడమే కాదు, వరల్డ్ మార్కెట్లో తెలుగు సినిమా వెలుగులతో మళ్ళీ ట్రెండ్ మారుతుందో లేదో 2027తో తేలబోతోంది.